గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నా ఛానల్ని వీక్షిస్తున్న అభిమానులందరికీ కూడా నా ధన్యవాదాలు. రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి యొక్క సంపూర్ణ ఫలితాలు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశికి చాలా అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడు మీనానికి ఉచ్చ. అదేవిధంగా గురుడు ఈ సంవత్సరం మూడు రాశుల్లో సంచరిస్తుంటాడు. ఒకటి మిథున రాశిలోను, రెండోది కర్కాటక రాశిలోను, మూడోది సింహరాశిలోను సంచరిస్తాడు. ఒకటి ధనరాశి అవుతే రెండు భాతృ రాశి అంటే సోదరుల యొక్క రాశి. అదేవిధంగా సింహరాశి మాతృరాశి అవుతుంది. కనుక వీళ్ళ యొక్క ఆదర అభిమానాలతోటి ఈ వృషభ రాశికి కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా మీనానికి ఉచ్చస్థానమైన శుక్రుడిలో శుక్ర రాశిలో శని ప్రవేశించడం ద్వారా శుక్రుడు శని కూడా మిత్రులు కనుక వాళ్ళు అష్టైశ్వర్యాలు కానీ వాహనాలు కానీ ఏదో రకమైన ఆదాయ వనరులని సమకూర్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. కారణం ఏంటంటే శుక్రుడు ఆభరణాలకి, వాహనాలకి, అన్నిటికీ స్త్రీల యొక్క కలయిక కోసం, అదేవిధంగా స్త్రీలతో అన్యోన్యంగా ప్రవర్తించడం కోసం, అదేవిధంగా గృహంలో భార్యతో కూడా పిల్లలతో కూడా ఆనందంగా గడపడానికి కారకమైన ఆ శుక్రుడు మీనరాశిలో ఉచ్చ ఉచ్చరాశిలో శని ప్రవేశించడం ద్వారా వాళ్ళకి అన్నీ కూడా అవకాశాలు కల్పించే అవకాశం కనిపిస్తుంది. కారణం కూడా మీనరాశి వృషభ రాశికి ఏకాదశి ముందు ఏకాదశి ముందు కనుక ఆ అన్ని అవకాశాలు ఏ రాశి ఉన్నా సరే ఏకాదశి ముందు ఆ వృషభ రాశికి అనుకూలంగానే ఆదాయాలు ఇస్తారు. వృషభ రాశికి ఒక ఒక విధం ఉంది. కారణం ఏంటంటే ధనుసు రాశిలో అంటే రెండో రాశి మిథునంలో గురుడు సంచరించు కాలంలో లక్ష్మీ కటాక్షం ఎక్కువగా ఉంటుంది. ఏ విధంగా మీకు ధనం సమకూరుతుందో అనేది మాటల్లో చెప్పలేం. కారణం ఏంటంటే శని ఏకాదశి ముందు గురుడు లక్ష్మీ స్థానంలో మిథునంలో సంచరించడం ద్వారా వ్యాపారంలో కావచ్చు, చేసే అంటే లాటరీలో కావచ్చు, జోదం కావచ్చు. అంటే ఇక్కడ జోదం ఆడమని మిమ్మల్ని అంటలేదు, కానీ విషయం ఏంటంటే మీకు ఏ రకంగా కలిసి వస్తుందనేది చెప్పలేని పరిస్థితి కూడా ఉంటుంది. కానీ దానికి మీరు లక్ష్మీ పూజ, అమ్మవారి పూజ చేసుకోవడం కూడా మీకు చాలా శ్రేయస్కరమని చెప్పచ్చు. నెక్స్ట్ కర్కాటక రాశిలో గురుడు యొక్క సంచారం వలన సోదరి సోదరుల వలన మీకు కలిసి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మూడో స్థానంలో మనకి కలిసి రాదేమో అని అనుకోక్కర్లేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే గురుడు ఒక దేవతా స్వరూపుడు. గురువు అనగానే అన్నిటికీ కూడా మనకి మంచి చేసేవాడే అని కానీ చెడు చేసే వ్యక్తి కాదు. గురువు అందరి పిల్లల్ని కూడా సమంగా విద్య ఎలాగ నేర్పుతాడో గురువు ఎక్కడున్నా సరే మంచే చేస్తాడు. కనుక అందులో సోదరి స్థానంలో గురుడు సంచరించడం వలన సోదరుల వలన, సోదరి అంటే అక్క చెల్లెల వలన కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కర్కాటక రాశిలో గురు సంచారం మళ్ళీ జరుగుతుంది. ఆ గురు సంచారం కర్కాటక రాశి సింహరాశి సింహరాశిలో జరుగుతుంది. సింహరాశిలో వృషభానికి మాతృరాశి, తల్లి ఏ బిడ్డనైనా సరే కాదనుకోదు. కనుక మాతృరాశి ఆ రాశిలో ఉద్యోగం కానీ, ఉద్యోగంలో అభివృద్ధి చెందడం కానీ, మంచి భవిష్యత్తు, ఉన్నత స్థాయి పదవులు కానీ అన్నీ సమకూర్చే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. సింహరాశి రవి యొక్క రాశి కనుక, రవి గురువులు ఇద్దరు మిత్రులు కనుక అక్కడ వాళ్ళ అన్యోన్యత వలన ఈ వృషభానికి మంచి జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కనుక మీరు చేసే వ్యాపారం కానీ, రియల్ ఎస్టేట్లు కానీ, విదేశీ ప్రయాణ ప్రయాణాలు కానీ, తర్వాత చదువు విషయంలో కానీ, ఎడ్యుకేషన్ పరంగా మీకు గురుని యొక్క బలం ఎక్కువగా ఉందని చెప్పచ్చు. రాహువు దశమ స్థానంలో ఉండడం వలన దశమ స్థానము వృషభానికి వృత్తి స్థానం కావున చాలా కష్టంతో కొన్ని పనులు అవి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనా గురుని బలం మీకు ఉండడం వలన అన్నిటిని కూడా అధిగమించి మీరు ముందుకు పోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ వృషభ రాశికి చాలా అమోఘంగా ఉండబోతుందని మనం చేసుకుంటున్నాం. వృషభ రాశి వారికి అన్ని రకాలుగా కలిసి వచ్చే విధానం ఉన్నా దీనికి దైవారాధన చాలా ముఖ్యమైనది. వారు చేసే ప్రతి పనిలో కూడా ముందుగా ఒక మన దైవారాధన చేయడం చాలా ముఖ్యం. ప్రయాణం చేసేటప్పుడు కానీ, ఏ పని చేసేటప్పుడు కానీ, ఒక ముఖ్యమైన కార్యక్రమం ఏది తలపెట్టినా సరే ఒక్కసారి ఆ భగవంతుని తెలుసుకోవడం వలన మీ పనులన్నీ కూడా జయంగా జరుగుతాయని నా అభిమతం. తరువాత దీనికి చిన్న ఉదాహరణ ఒక కథ చెప్తాను, మీరు అపార్థం చేసుకోవద్దు. ఒక ముని సత్యవ్రతాన్ని ప్రారంభించాడు. అతను ఒక సత్యవ్రతాన్ని పరీక్షించడానికి ధర్మదేవత ఒక లేడీని, ఒక బోయవాన్ని సృష్టించి ఆ లేడీ ఆ ముని ఎదురుగుండా కనిపించే విధంగా ఒక తుప్పల్లో దాక్కుంటుంది. అది గమని అది గమనించిన ముని చూస్తూ ఊరుకుంటాడు. వెనకాల బోయేవాడు దాన్ని వెతుక్కుంటూ వచ్చి ఆ మునిని అడుగుతాడు, స్వామి ఇలాగ ఒక లేడీ వచ్చింది, అది ఎలా వెళ్ళిందో చూశారా అని అడుగుతాడు. చూశాను అంటే ఆ సత్యవ్రతం కాపాడుతుంది. కానీ అక్కడ ఆ చూసిన జంతువుని ఆ బోయవాడు సంహరిస్తాడు. అప్పుడు అతను హింస చేసినట్టు అవుతుంది పరోక్షంగా. కావున ఏం చేయాలి అని ఒక్కసారి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా స్మరించుకోవడం వలన ఒక్కసారి ఆ భగవంతుని స్మరించుకొని అతనికి అతనికి ఒక థాట్ అంటే ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన ఆ బోయవాడు ఈ విధంగా చెప్తాడు, నాయనా చూశాను, చూసిన కళ్ళు మాట్లాడలేవు, కానీ నోరు చెప్పగలదు, కానీ ఆ నోరు చూడలేదు. ఇది అంతా ధర్మదేవత యొక్క సంకల్పం అని చెప్పేసి ఒక్కసారి నమస్కారం పెడతాడు. ఆ విధంగా అతనికి ముక్తిని ప్రసాదించింది అవుతుంది ధర్మదేవత. ఇక్కడ కారణం ఏంటంటే మనం చేయబోయే పనికి ఒక్కసారి జై శ్రీరామ్ రామ అనుకుంటూ ఒక్కసారి మీరు మూడు సార్లు ముచ్చరణ చేసుకుని మీరు ఏ పని చేసినా సరే దిగ్విజయంగా జరుగుతుంది. రామబాణం ఎంత గొప్పదో రామనామం అంత గొప్పది. ఒక్కసారి ఆ రాముడిని ధ్వనించుకొని మీరు ఏ పని చేసినా సరే దిగ్విజయంగా విజయం సాధిస్తారని, మీరు అష్టైశ్వర్యాలతో సుఖ సుఖంగా ఉంటారని అభిలాషిస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.